Hello friends, welcome back to our channel. నేడు మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎస్యూవీ కార్లకు విపరీతంగా డిమాండ్ పెరుగుతోంది. అందుకే కార్ల తయారీ కంపెనీలు వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా సరికొత్త ఎస్యూవీలను రూపొందించి మార్కెట్లోకి తెస్తున్నాయి. ఇండియన్ మార్కెట్లో బడ్జెట్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తోంది. అందుకే ప్రముఖ కార్ల తయారీ కంపెనీలు అన్నీ తక్కువ బడ్జెట్లోనే మంచి ఫీచర్స్, స్పెసిఫికేషన్లతో స్టైలిష్ కార్లను రూపొందించే పనిలో ఉన్నాయి. వాటిలో పదిహేను లక్షల బడ్జెట్లోని టాప్ త్రీ అప్కమింగ్ ఎస్యూవీ కార్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహీంద్రా థార్ ఫీచర్స్. మన దేశంలో అత్యధిక ప్రజాదరణ పొందిన కారు మహీంద్రా థార్. అందుకే మహీంద్రా కంపెనీ వచ్చే ఏడాది ఐదు డోర్లతో సరికొత్త థార్ ఎస్యూవీ కార్ను లాంచ్ చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ థార్ ఫైవ్ డోర్ స్కార్పియో ఎన్ మోడల్గా దగ్గరగా ఉంటుంది. అంతేకాకుండా ప్రస్తుత మోడల్తో పోలిస్తే దీని డిజైన్ సరికొత్తగా ఉండనుంది. ఈ మహీంద్రా థార్ ఎస్యూవీ కారులో electric sunroof, L E D head lamp, పెద్ద టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ లాంటి అధునాతన ఫీచర్లు పొందుపరిచినట్టు తెలుస్తోంది. మహీంద్రా థార్ ప్రైస్. వచ్చేడాది మార్కెట్లోకి రానున్న ఈ మహీంద్రా థార్ ధర దాదాపు పదిహేను లక్షలు ఉంటుందని అంచనా. మన దేశీయ మార్కెట్లో చాలామంది వినియోగదారులను ఆకర్షిస్తున్న మోడల్స్లో హ్యుందాయ్ క్రెటా ఫేస్ లిఫ్ట్ ఒకటి. వచ్చే ఏడాది తొలి త్రైమాసికంలోనే దీనిని మార్కెట్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. రెండు వేల ఇరవైలో ప్రారంభించిన ఈ మోడల్ను మరికొన్ని అప్డేట్లతో వచ్చే ఏడాది మార్కెట్లోకి తెస్తున్నారు. A D A S, three sixty degree parking camera లాంటి సరికొత్త ఫీచర్లను దీనిలో పొందుపరిచినట్టు సమాచారం. టాటా కర్వ్ ఫీచర్స్. టాటా కర్వ్ వచ్చేడాది మన మార్కెట్లోకి విడుదల కానుంది. ఈ ఎస్యూవీ కారు ఎలక్ట్రిక్, ఐసీఈ వేరియంట్లలో తీసుకురానున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆటో ఎక్స్పోలో ప్రదర్శించిన ఈ టాటా కర్వ్ డిజైన్ నెక్సాన్ కారు డిజైన్లా కనిపిస్తోంది. ఈ ఎస్యూవీ ఎలక్ట్రిక్ కారు నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్తో వస్తుందని తెలుస్తోంది. అంతేకాదు, ఈ ఎస్యూవీ కారులో one point five litre petrol engine అమర్చుతున్నారు. ఇది one seventy B H P power, two eighty N M torque generate చేస్తుంది. అంతేకాదు, one point five litre turbo diesel engine వేరియంట్ను కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉందని సమాచారం. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.